హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు రీసెంట్గా స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో student holistic progress card generation, students promotion list generation అనేవి ఎనేబుల్ అనేది చేయడం జరిగింది. వీటి ద్వారా మనకు పూర్తిగా విద్యార్థుల తాలూకా సమగ్రమైనటువంటి అసెస్మెంట్ చేసి వాళ్ళ యొక్క మార్కులను మనం నమోదు చేసినట్లయితే మనకు ఆటోమేటిక్గా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అనేవి, అలానే మనం ఏదైతే చివరిలో ఇవ్వాల్సినటువంటి promotion లిస్ట్స్ అనేవి కూడా ఆటోమేటిక్గా జనరేట్ అయ్యే ఆప్షన్స్ను ఇవ్వడం జరిగింది. సో మీకు ఈ వీడియోలో మనం ఈ holistic progress card generation కోసం డేటాను ఏ విధంగా ఫిల్ చేయాలి, అలానే మన తాలూకా ప్రమోషన్ లిస్ట్ను ఏ విధంగా జనరేట్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇంకా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులు కూడా షేర్ చేయండి. సో ముందుగా అసలు ఏంటి దీనికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూద్దాం. మనకు కో కరికులర్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి మార్క్స్ను కూడా మనం ఎస్ఏ వన్, ఎస్ఏ టూల్లో ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలానే అందులోనే మనకు ఈ రూబ్రిక్స్కి సంబంధించి కూడా డేటా అంతా కూడా స్కైయా లేకపోతే మౌంటైనా లేకపోతే స్ట్రీమా అనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మనకి ఒక యూజర్ మాన్యువల్ను కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ముందుగా మనం ఏం చేస్తామంటే స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఈ విద్యార్థుల తాలూకా రూబ్రిక్స్ అన్నీ కూడా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనం promotion list అనేది జనరేట్ అవుతుంది, డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రూబ్రిక్స్ కూడా దీనికి సంబంధించి కొన్ని మనకు గైడ్లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ holistic progress card rubrics for class one to ten. So ఇందులో మనకు కొన్ని ఐటమ్స్ లెవెల్స్ ఇవ్వడం జరిగింది. స్ట్రీమ్కి ఎక్కడి నుంచి తీసుకోవాలి, మౌంటైన్ అయితే ఏం తీసుకోవాలి, స్కై అయితే ఏం తీసుకోవాలి అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. వీటిని ఆధారంగా చేసుకునే మనం ఆ విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడు, స్ట్రీమింగ్లో ఉన్నాడా, మౌంటైన్లో ఉన్నాడా, స్కైలో ఉన్నాడా అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ డేటాని మనం ఎక్కడ ఎంటర్ చేయాలి చూడండి. ఇక్కడ written exam marks parameter four అంటే ఫోర్లో మనకి ఏదైతే ఎఫ్ఏ వన్ వీటికి సంబంధించి ఎస్ఏ వన్లో ఫోర్కి మనం తీసుకుంటామో దానికి సంబంధించి ఇక్కడ వేయవలసి ఉంటుంది. ఒకసారి మీకు దీంతో సైమిల్టేనియస్గా మనం వెబ్సైట్ని కూడా లాగిన్ అయ్యి స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఎక్కడ మనం దాన్ని చూపించవలసి ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఇది మనకు సంబంధించిన యూజర్ మాన్యువల్.
సో ఇది మన స్టూడెంట్ ఇన్ఫో తాలూకా website. సో ఈ స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఇక్కడ మనం ఈ చుక్క ఒకటి కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ సర్వీసెస్ అని ఉంటుంది చూడండి, సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. ఇలా సర్వీసెస్ పైన క్లిక్ చేయగానే మనకి ఇలా క్రిందకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే student transfer and mapping to other school already మనం ప్రీవియస్ వీడియోలో మన తాలూకా స్కూల్ నుంచి వేరే స్కూల్కి ఎవరైతే ప్రమోషన్ అయ్యి వెళ్ళే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇతర స్కూల్కి మ్యాపింగ్ చేయాల్సినటువంటి విధానాన్ని మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కిందకు వస్తే మనకి ఇక్కడ స్టూడెంట్ holistic progress remarks అనే ఒక ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇక్కడ holistic progress remarks దీనిపైన క్లిక్ చేయండి. ఇలా ఈ holistic progress remarks పైన క్లిక్ చేయగానే మనకు ఈఎంఎస్ holistic progress remarks అనే ఒక లింక్ అనేది మనకి ఇది ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో స్టూడెంట్ స్టడీయింగ్ క్లాస్, ఏ క్లాస్ వాళ్ళకైతే ఎంటర్ చేస్తున్నా ఆ క్లాస్ వల్ల సెలెక్ట్ చేసుకోండి. క్లాస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్, ఇది ప్రతి ఒక్క విద్యార్థికి ఇండివిజువల్గా మనం నమోదు చేయవలసి ఉంటుంది. సో ఒక విద్యార్థికి ఇప్పుడు మనం ఇక్కడ ఏ విధంగా ఫిల్ చేయాలో నేను ఇక్కడ చూపిస్తాను. మరలా ఇది ఎస్ఏ వన్కి ఎస్ఏ టూకి రెండింటికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్, ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేద్దాం. ఓకే, నేను ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ ఎగ్జామ్ టైప్ దగ్గర ఎస్ఏ వన్ ఎస్ఏ టూనో సెలెక్ట్ చేయండి, ఎస్ఏ వన్ ఎగ్జామ్. సో ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే ఆ విద్యార్థికి సంబంధించి మనకు టర్మ్ వన్ అని చెప్పి written exam marks parameter four, అంటే మనం ఎస్ఏ వన్ ఎగ్జామ్ పెట్టేటప్పుడు మనం రిటర్న్కి సంబంధించిన ఎగ్జామ్ పారామీటర్ ఫోర్కి సంబంధించి ఆ విద్యార్థి దేంట్లో ఉన్నాడు, స్కైలో ఉన్నాడా, మౌంటైన్లో ఉన్నాడా, స్ట్రీమ్లో ఉన్నాడా. అంటే మనకు కొన్ని వాటికి వచ్చేసరికి విద్యార్థి ఏ గ్రేడు పైన ఏ గ్రేడ్లో ఉంటే మనం స్కై పెడతాం. అలా కాకుండా చూడండి ఇక్కడ మనకు మీకు ఇందులో రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి ఇక్కడ ఇచ్చాడు చూడండి. ఇక్కడ రిటర్న్ ఎగ్జామ్ మార్క్స్కి సంబంధించి స్ట్రీమ్ అంటే if the student score less than thirty five marks, thirty five marks కన్నా తక్కువ స్కోర్ చేస్తే stream, thirty five to sixty అయితే మౌంటైన్, సిక్స్టీ అబోవ్ అయితే స్కై. రిటర్న్ ఎగ్జామ్కి అదర్ పారా అదర్ కాంపోనెంట్ మార్క్స్కి parameter one two three total marks. So total marks కూడా సిక్స్టీ టు హండ్రెడ్ అయితే స్కై పెడతాం. గ్రేడ్ ఆర్ టోటల్ మార్క్స్ ఇక్కడ చూడండి, మరలా బి బి ప్లస్ అయితే స్కై, ఏ ఏ ప్లస్ అయితే mountain, sorry sky, B B plus అయితే మౌంటైన్, సి అయితే మనకి స్ట్రీమ్లో ఉండేటట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే attendance less than seventy five అయితే మనకి స్ట్రీమ్. అలా కాకుండా సెవెంటీ ఫైవ్ టు నైంటీ అయితే మౌంటైన్, నైంటీ టు హండ్రెడ్ అయితే స్కై. సో మన తాలూకా అటెండెన్స్ పర్సంటేజ్ని కూడా మనం చెక్ చేసుకున్న ఇవి మనం వేయవలసి ఉంటుంది. అలానే reading ability to read the simple text given in class text book, read any text in class text book. So ఇక్కడ మీరు ఈ మాడ్యూల్ అంతా కూడా మనం ఒకసారి యూజర్ మాన్యువల్ని చూసుకుంటూ మనం విద్యార్థుల తాలూకా ఈ టర్మ్ వన్లో ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఒకసారి మనం ఒక్కొక్కటి కూడా ఫిల్ చేసుకుంటూ వెళ్దాం. సో ఇక్కడ ముందు written exam marks parameter five. So ఈ విద్యార్థి నాకు స్కైలో ఉన్నాడు, స్కై పెడతాను. అదర్ కాంపోనెంట్స్ కూడా ఈ విద్యార్థి నాకు స్కైయే, సో స్కై పెడతా. టోటల్ మార్క్స్లో కూడా స్కై ఇందా చెప్పుకున్నాం కదా, నైంటీ ఏ ఏ ప్లస్ ఉంటే వాళ్ళని మనం స్కైలో పెడతాం. So next total grade marks, grade of total marks కూడా స్కై. అటెండెన్స్ కూడా నాకు నైంటీ పర్సెంట్ అబోవ్ ఉంది, స్కైయే పెడుతున్నాను. రీడింగ్ ఎబిలిటీ కూడా ఈ విద్యార్థి క్లాసుకు సంబంధించిన బుక్ని చదవగలుగుతాడు, సో నేను మౌంటైన్ పెడుతున్నాను రీడింగ్ ఎబిలిటీ. రైటింగ్ ఎబిలిటీ కూడా మౌంటైనే పెడుతున్నాను. స్పీచెస్ are elocution skills ఇది కూడా మౌంటైన్. నాకు ఇక్కడ రీడింగ్ ఎబిలిటీ నేను స్కై పెట్టుకుంటాను, రైటింగ్ ఎబిలిటీ కూడా sky. Okay, next maths table fluency. Maths table fluency కూడా పర్వాలేదు, విద్యార్థి చదువుతాడు కాబట్టి నేను స్కై పెట్టుకున్నాను. First language vocabulary, so first language mountain. నేను ఇక్కడ ఇవన్నీ కూడా class level maths problem solving ability ఇది నాకు స్కై క్లాస్ లెవెల్లో హైగా ఉంటుంది. సైన్స్ ప్రాక్టీస్ ఎబిలిటీ, సో ఇవి కొంచెం మనకి సంబంధించిన సోషల్ మ్యాప్ ఇవన్నీ కూడా యూపీ సెక్షన్ నుంచి హై స్కూల్ సెక్షన్ వరకు కాస్త దీనిగా ఉంటుంది. మన వరకు అయితే మరి ఇక్కడ ఇచ్చాడు కాబట్టి దాన్ని అంటే సోషల్ మ్యాప్ రికగ్నైజేషన్ స్కిల్స్ అంటే మనం ఏదైనా జనరల్గా మన తాలూకా ఆంధ్రప్రదేశ్ మ్యాప్ లేకపోతే ఇలాంటివి ఏవైనా వాటికి సంబంధించి విద్యార్థి తాలూకా కాస్త నాలెడ్జ్ని బేస్ చేసుకుని మరి ఇవి ఫిల్ చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మౌంటైన్లోనే నేనైతే పెడతా. So name of the game, sports, local or state or support, he is good at local or state recognized games or support. ఇవన్నీ కూడా ప్రైమరీ లెవెల్లో అసలు ఇవి సో మనం ఫిల్ చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆ విద్యార్థి అంటే మన స్థాయిలో విద్యార్థి ఏ దీంట్లో ఉన్నారో ఆ వాటికి సంబంధించినటువంటి మనం ఇవి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఫ్యూచర్ స్కిల్స్, వొకాబులరీ స్కిల్స్ ఇవన్నీ పిల్లవాడు పర్వాలేదు బాగానే మామూలుగా చేయగలుగుతున్నాడు అనుకుంటే అవన్నీ కూడా మనం మౌంటైన్లోనో లేకపోతే బాగా చేయగలుగుతున్నాడు అని అంటే స్కైలోనో పెడతాం. So overall improvement quarter wise మౌంటైన్లో ఉన్నాడు. సో మౌంటైన్ ఓవరాల్గా అయితే ఇంప్రూవ్మెంట్ అనేది మ్యాక్సిమం కొంచెం బాగా చదివే పిల్లలకైతే మనం స్కై అనేది పెట్టుకోవచ్చు.
సో ఇక్కడ ఇవన్నీ కూడా టర్మ్ వన్కి ఈ విద్యార్థికి సంబంధించి ఇవన్నీ కూడా మనం సబ్మిట్ అనేది ఎంటర్ చేస్తూ సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఇవి నేను ఎంటర్ చేస్తాను, ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. Are you want to submit okay అని ఉంది కదా, సో ఓకే పైన క్లిక్ చేయండి. సో ఓకే పైన క్లిక్ చేయగానే your details are saved successful అని వచ్చింది. ఒకసారి మరలా అదే స్టూడెంట్ని మళ్ళీ మనం ఎంటర్ చేద్దాం. సో ఒకసారి ఏమొస్తుందో చూద్దాం. ఆల్రెడీ మనం డేటా పెట్టాం కదా, చూడండి ఇక్కడ record with the student I D class exam type S A one already exists, already మీరు ఫిల్ చేశారని కూడా వస్తుంది. అంటే మనం ఒక ఆర్డర్లో ఎవరినైనా మర్చిపోయినా కూడా మరలా మనం ఇవి ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇది ఎస్ఏ వన్కి. ఇప్పుడు మరలా ఎస్ఏ టూ కూడా మరలా మనం పెట్టాలి కదా. నేను ఇప్పుడు మరలా ఎగ్జామ్ టైప్లో ఎస్ఏ టూకి పెడుతున్నాను. సో మరలా గెట్ డీటెయిల్స్, ఇందాక ఎస్ఏ వన్ కాబట్టి మనకి మామూలుగా వచ్చింది, ఇప్పుడు ఎస్ఏ టూ. ఇక్కడ చూడండి రెండు రకాలు రావడం జరిగింది. టర్మ్ టూ మరలా యాన్యువల్ రిజల్ట్, యాన్యువల్ రిజల్ట్ కూడా ఏంటి ఆ విద్యార్థి హయ్యా ఏంటి అనేది. సో ఇక్కడ టర్మ్ టూలో స్కై, యాన్యువల్ రిజల్ట్ కూడా స్కై, ఇందులో కూడా స్కై, ఇందులో కూడా sky. So next total marks sky, total marks ఇక్కడ కూడా sky, total grade of total marks స్కైలో ఉన్నాడు, ఇక్కడ కూడా స్కైలో. అటెండెన్స్ కూడా స్కై స్కై, రీడింగ్ ఎబిలిటీ కూడా పర్లేదు చదువుతాడు స్కై, రైటింగ్ ఎబిలిటీ కూడా బాగానే రాస్తాడు తప్పులు లేకుండా sky. Speeches or elocution skills, so speech అది ఇచ్చేటప్పుడు కొంచెం మనకి ఓకే బాగానే ఇస్తున్నాడు అనుకుంటే స్కై పెడతాం, లేకపోతే మౌంటైన్ అయితే మౌంటైన్ పెడతాం. మ్యాథ్స్ టేబుల్ ఫ్లూయెన్సీ స్కై పెట్టుకుంటున్నాను నేను. First language vocabulary sky. So మన క్లాస్కి తగ్గట్టుగా వాళ్ళ వొకాబులరీకి మనం చెక్ చేసుకోవడం. ఏ ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్లో చూసుకుంటాం, సెకండ్ అయితే సెకండ్లో చూసుకుంటాం. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ కూడా చాలా చక్కగా చేస్తారు sky. Second language vocabulary grammar ability sky, science practical ability. So ఇవన్నీ కూడా మ్యాక్సిమం మీకు మీ పిల్లల తాలూకా దీన్ని బట్టి మీరు చూసుకోండి, దాన్ని బట్టి మీరు ఎంటర్ చేసుకోండి. జీకే ఎబిలిటీ కూడా, name of the game or sports or good location. So ఇవి game, name of the game sports ఈ గుడ్ అట్ లోకల్ are మనకి పిల్లలు కొంతమంది క్రికెట్ లేకపోతే ఏదో ఇంట్రెస్ట్ ఉంటారు కాబట్టి దాన్ని చూసుకుని ఆర్ట్. అలాంటి పిల్లలు ఏమైనా బొమ్మలు అవి నీట్గా వేయగలుగుతున్నారా లేదా. Conclusion of towards environmental, how much sensitive he is, consciousness అంటే ఎన్విరాన్ పరిసరాల పట్ల మంచి అవగాహనతోనే ఉన్నారు. ఫ్యూచర్ స్కిల్స్ సంబంధించి కూడా పర్వాలేదు కొంత వాటితో దీనిలో ఉన్నారు. యాస్థెటిక్ సెన్స్ ఇది కూడా యావరేజ్ మౌంటైన్ దీంట్లో పెట్టాను. Overall incremental improved quarter wise sky, total ఇది కూడా స్కై పెట్టాను. సబ్మిట్ అనేది చేసిన ఓకే.
సో ఇక్కడ నేను హోలిస్టిక్ ప్రోగ్రెస్కి సంబంధించి మొత్తం ఎస్ వన్ ఎస్ టూకి ఒక విద్యార్థికి ఇక్కడ ఫిల్ చేయడం జరిగింది. ఇలా ప్రతి క్లాసులో ప్రతి విద్యార్థికి కూడా ఎస్ఏ వన్కి సంబంధించి ఎస్ఏ టూకి సంబంధించి మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది హోలిస్టిక్ ప్రోగ్రెస్కి సంబంధించినటువంటి సమాచారం. ఇప్పుడు ఇదంతా కూడా మనం డేటా అంతా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోగలం. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ను కూడా ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి? స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో రాదు. ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది మనకి cse website వస్తుంది. ఆ cse website ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఏ విధంగా వస్తుందో మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ మనం ఎస్ఏ టూకి సంబంధించినటువంటి మార్క్స్ను కూడా పూర్తిగా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనం cse website ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇప్పుడు cse website లాగిన్ అవుదాం. సో cse వెబ్సైట్ని క్లిక్ చేయగానే ఇక్కడ మనకు లాగిన్ పేజ్ అనేది కనబడుతుంది. ఆ లాగిన్ పేజ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ తాలూకా స్కూల్ యొక్క యూజర్ నేము, పాస్వర్డ్ వచ్చేసరికి మనం స్టూడెంట్ అటెండెన్స్ యాప్కి ఏదైతే పాస్వర్డ్ పెట్టామో ఆ పాస్వర్డ్ని పెట్టి క్యాప్చా కోడ్ని, ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంటుంది కదా, కింద క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. సో లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఎంఐఎస్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ ఒకటి కనబడుతుంది చూడండి. సో ఇక్కడ ఈ ఎంఐఎస్ రిపోర్ట్స్ పైన క్లిక్ చేయండి. ఇలా ఎంఐఎస్ రిపోర్ట్స్ పైన క్లిక్ చేయగానే మనకు మరలా ఎంఐఎస్ రిపోర్ట్ అని ఇక్కడ ప్లస్ సింబల్ కనబడుతుంది. ఈ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయండి. ఇలా దీన్ని స్క్రోల్ చేసుకుంటూ మనం వెళ్తే ఇక్కడ క్రింద మనకి చివరిలో ఫిఫ్టీన్త్ వన్ దగ్గర స్టూడెంట్స్ promotion list అని ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ స్టూడెంట్స్ promotion list పైన క్లిక్ చేయండి. ఈ స్టూడెంట్ promotion list పైన మనం క్లిక్ చేయగానే మనకి మరలా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇందులో ఇక్కడ స్టూడెంట్స్ promotion list అనే ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ మనకు ఆల్ క్లాసెస్ ఉంది కదా, ఈ ఆల్ క్లాసెస్ పైన క్లిక్ చేయండి. సో ఏ క్లాస్కి అయితే మనం promotion list కావాలనుకుంటున్నామో ఆ క్లాస్ని సెలెక్ట్ చేసి ప్రక్కన ఉన్న గో సింబల్ పైన క్లిక్ చేయండి. ఇలా గో సింబల్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ విద్యార్థి తాలూకా admission number, student name, Aadhaar number, date of birth ఇవన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇందులో సెకండ్ క్లాస్ పెట్టాం కాబట్టి ఇప్పుడు సెకండ్ క్లాసు ఇందాక ఎవరైతే ఒక విద్యార్థి నేను ఎంటర్ చేశానో ఆ రూబ్రిక్స్ సంబంధించి చూడండి, ఇక్కడ వాళ్ళ తాలూకా మొత్తం ప్రోగ్రెస్ రిపోర్ట్లో మనకి డేటా అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఇది మనం విద్యార్థుల తాలూకా వాళ్ళ తాలూకా promotion list అనేదాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవడం. సో ఇక్కడ మనకు దీన్ని ఎక్సెల్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ సింబల్ ఒకటి చూడండి, ఇక్కడ ఎక్స్ అనే సింబల్ కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఆ ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీకు అది హెచ్టిఎంఎల్లో ఉంటుంది, దానికి రీనేమ్ చేసుకొని చివరనున్న డాట్ హెచ్టిఎంఎల్ని తీసిస్తేనే అది మీకు ఓపెన్ అవుతుంది. అదొకటి గమనించండి. సో ఇది మనం క్లాస్ వైజ్గా promotion list అనేది పిల్లల తాలూకా స్టూడెంట్స్ promotion list class వైజ్గా డౌన్లోడ్ చేసుకోవడం. సో ఇప్పుడు మనకు ఈ promotion list పాటుగా విద్యార్థుల యొక్క holistic progress card కూడా మనకు ఇందులోనే జనరేట్ అవుతుంది. సో దీనికోసం ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఫోర్ లైన్స్ కనబడుతున్నాయి కదా, దీనిపైన ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కింద సర్వీసెస్ అని ఉంటుంది. ఈ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. ఈ సర్వీసెస్ పైన క్లిక్ చేయగానే మనం ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే, సో ఈ సర్వీసెస్ ఉంది కదా, సర్వీసెస్ పైన క్లిక్ చేస్తూ కిందకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు student wise holistic progress card అని ఒక ఆప్షన్ కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేయండి, student holistic progress card. So ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మరలా holistic progress card for student అని చెప్పి ఇక్కడ చూడండి. అంటే ఇది కొంచెం మొబైల్లో ఇబ్బందికరంగా ఉంటుంది, ఒకసారి అయినా చూసుకోండి. సో ఇక్కడ సెకండ్ క్లాసు సెలెక్ట్ స్టూడెంట్, ఇందాక ఏదైతే నేను స్టూడెంట్ని పెట్టానో ఆ స్టూడెంట్ని మరలా సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ పెట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పక్కన కనబడుతుంది సబ్మిట్ అనే ఒక చిన్న బటన్, దానిపైన క్లిక్ చేయండి. Do you want do you wish to download అని అడుగుతుంది కదా, ఓకే పైన క్లిక్ చేయండి. ఓకే పైన క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ holistic progress card అనేది కంప్లీట్గా విద్యార్థి తాలూకా holistic progress card download అనేది అవడం జరిగింది. ఇందులో మూడు పేజెస్ ఉన్నాయి. ఫస్ట్ పేజెస్లో ఆల్రెడీ మన విద్యార్థికి వేసినటువంటి మార్క్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది, అటెండెన్స్ వస్తుంది, ఇక్కడ కో కరికులర్ సబ్జెక్ట్ మార్క్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి విద్యార్థి తాలూకా holistic progress కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే ఆ విద్యార్థుల తాలూకా టోటల్ విద్యార్థులందరి తాలూకా promotion list కూడా cse website మాత్రమే మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఓన్లీ మార్క్స్ మాత్రమే ఎంటర్ చేస్తాం. ఇక్కడ మాత్రం విద్యార్థుల తాలూకా holistic progress reports అలానే promotion list download చేయాలనుకుంటే cse website డౌన్లోడ్ చేసుకుంటాం.